పెట్టాను. నాన్న తీసింది చాలు.
ఇంకెందుకు సేకట్లో మళ్ళీ తీసుకోవడం?
లేదు, మీ లైట్ లేదు. అవును, మరీ చేస్తే కనిపిస్తుంది కదా. ఆగు ఆగు, ఫస్ట్ నాన్న, నేను అమ్మని కూర్చోపెట్టుకుంటా. రా, ముందుకు రా, అలాగ అడుగేసుకుంటాను. ఆగు ఆగు, ఇట్రా కొంచెం నా సైడ్ రా, నా వైపు కూర్చో కూర్చో. కూర్చో కూర్చో, అలా కూర్చో. ఆగు, కూర్చో, పక్కన కూర్చో. కాసేపు నానమ్మ వచ్చారు, కళ్ళగంతలు పెడుతూ కూర్చోండి. నానమ్మ వచ్చే కళ్ళగంతలు ఓపెన్ చేద్దాం, సన్మానం చేద్దామని. ఆగు, నానమ్మ రాని, నానమ్మ రాకుండా. ఆగు మరి, ఆవిడ టాయిలెట్కి బిల్లరు వద్దు. జోకు.
తలుపు
ఆగు, ఆగు, ఎందుకు అలా చూస్తున్నా? ఆగు, వెయిట్ చేయి అలాగా. చూసావా అమ్మ ఎంత డెడికేషన్ అమ్మకి. ఇప్పుడు మేము చెప్పినట్టు చెయ్యండి అంతే. ఏం చెయ్యొద్దు, మేము చెప్పినట్టు చెయ్యండి. చేరొద్దు అమ్మ నువ్వు. పర్లేదు.
పెట్టవు.
అమ్మ రెండు కాళ్ళు ఇటు.
రెండు కాళ్ళు పెట్టు.
కాలు కడుగుతున్నారా?
ఇప్పుడు తల తెలిపండి, కలగంతలు.
ఇప్పేయండి వాటర్.
నువ్వు కొడతావని చెప్పి
సరిపెట్టుకోవాలమ్మా.
ఇప్పుడు
ఇప్పే అమ్మా.
అయ్యో అమ్మ, ఇప్పుడు పద్ధతి ఇప్పుడు అమ్మకి.
ఇప్సిందట.
మళ్ళీ వచ్చిద్దులే.
ఓసే.
మళ్ళీ వచ్చిద్దులే.
వీడియో వస్తుందా? ఫోటో కూడా తీసుకుంటాం అది. లేక జేట్ పంతను.
కరెంట్
ఇప్పుడు నేను అత్తే నువ్వు పాము. కింద క్లాత్ వేసాను తడకం. గంధం బొట్టు.
అక్కడ ప్లేట్లు ఉన్నాయి దేవుడికి
కష్టపడి అన్ని పసుపు ఎవరు పెట్టరు, అందరూ పెడతారు,
ఫస్ట్ ఫస్ట్ పెట్టాలి కదా. అది కాదు.
నాదా
అందరికీ పెడతారు.
అది రాయలేదు.
ఓకే, ఒకసారి వేసిద్దా మీ కలిపి
పాదపూజ చేస్తున్నా కూతుర్లు ఇద్దరే.
యాక్షన్.
ప్రాణాపం.
అమ్మకి నాన్నకి అమ్మకి ఇద్దరికి పెట్ట. కూర్చో, నిల్చుంటే వీడియోలో రాము కదా. కూర్చోలే, ఉంగరం వెళ్తే ఎడతారే.
ఇది ఇంటి అట్టకూడదు.
అందుకో పల్లె అనుకో.
సరిపోయింది. కూర్చో కూర్చో.
ఇలా కూర్చున్నాం, ఆపేసాం, ఫ్యాన్ ఆపేసాం. అలా కూర్చో అక్క, కెమెరాలో కదా అది. హారతుల పాట మాకు రాదు. Array video song edit చేసేయాల్సిందే. అలా మామూలు చూడు. ఆ పళ్ళెం కింద పెట్టు. తీసి కింద. ఏం కాదు, ఆగండి ఒక్క నిమిషం ఆగండి
ఇది తీసి మొత్తం కవరు.
ఆగండి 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 ఆగండి.
అలా
ఓ సరే
నా పర్వాలేదు, ఏం పర్వాలేదు. అలా ఉంచి, అలా ఉంచి, అలా ఉంచిన
తీసి
మమ్మీ
అది తెచ్చు.
క్యాండిల్ నువ్వే నీకు ఇచ్చేలా రాత్రి పొద్దున్న పుట్టిన
అదిగో అక్కడ పెట్టింది అది.
క్యాండిల్
ఏది అది?
అగ్గిపెట్ట కింద ఉంది. దాన్ని ఏమంటారు?
అగ్గిపెట్టి.
మరి అది ఏదంటావే? ఇది చాలు. ఆగు, ఒకసారి ఒకసారి ఆగు ఆగు. టీవీలో పాట పాడడం ఏదైనా.
అది ఆన్లైన్ గంట పడుతుంది.
ఓకే.
మామూలుగా ఏం అవదమ్మా, ఏం తీసేస్తుంది ఇదంతా.
వాడు ఇచ్చాడు కదా.
ఓ అగ్గి పెడితే వెలిగించడం రాలేదు ఇంక.
గాలి కారిపోతుంది మధ్య మధ్యలో.
నీకు వెలిగించరా రాదు ఫస్ట్ పాయింట్. అయ్యో, హ్యాపీ యానివర్సరీ నానా, అమ్మా, happy marriage day.
Thank you, thank you very much. ఇవి ఉంటాయి కదా.
కింద కూర్చే, మన వీడియోలో పాడము.
నేనంటే సంధి.
ఈ పేపర్స్ ఇవన్నీ కదా.
ఇవ్వు. దానికి ఇచ్చావా? నాకు అట్లా ఓసే.
అమ్మ పెట్టే.
అమ్మ.
అది క్రీమ్ వచ్చింది సరే.
క్రీమ్ వస్తుంది.
కూల్ కేక్ అంటే క్రీమే.
అమ్మా.
వెళ్ళి.
నీకు ఎక్కువ పెట్టను.